ఒక తోటలో ఒక గొల్లభామ ఉండేది. అది ఆడుతూ పాడుతూ చాలా సంతోషంగా ఉండేది. తనకు ఇష్టమైన పూల చాటున సేద తీరుతూ ఉండేది. దానికెప్పుడు దేని గురించి బెంగ ఉండేది కాదు.
లా లలలా లలలా లలలా. హా, ఈరోజు ఎంత ఆహ్లాదంగా ఉంది. కాసేపు ఈ చెట్టు కింద నిద్రపోతాను
అంటూ గుర్రు పెట్టి నిద్రపోయింది. దాని పక్కనే ఒక చురుకైన చీమల గుంపు ఉండేది. ఆ చిన్న జీవులు అటు ఇటు తిరుగుతూ అవిశ్రాంతంగా పనిచేస్తూ గోధుమ గింజలను, ఇతర ఆహార పదార్థాలను సేకరిస్తూ ఉండేవి. చలికాలం రాబోతుందని వాటికి తెలుసు. అందుకే అవి చాలా ఆహారాన్ని నిల్వ చేసుకోవాలనుకున్నాయి. గొల్లభామ తరచూ చీమలు కష్టపడటం చూసి వాటిని పిలిచి ఇలా అనేది.
ఓ ప్రియమైన చీమలారా, ఇంత ఆహ్లాదకరమైన రోజు మీరందరూ ఎందుకంత కష్టపడుతున్నారు? రండి, నాతో కలిసి పాడండి. మనందరం ఈ రోజును ఆస్వాదిద్దాం.
లేదు గొల్లబామ, మేము చలికాలం కోసం ఆహారాన్ని నిల్వ చేసుకోవాలి. మేమే కాదు, నువ్వు కూడా అలాగే చెయ్యాలి. అయినా నీకు ఎప్పుడూ విసుగు పుట్టదా? ఎప్పుడూ ఆడుతూ పాడుతూ ఉంటావు.
నాకా విసుగా అస్సలు పుట్టదు. ఇలా ఆడుతూ పాడుతూ ఉంటే ఎంతో హాయిగా ఉంటుంది. అయినా మన చుట్టూ ఎంత ఆహారం ఉందో చూశారు కదా. ఇకనైనా ఈ పిచ్చి పని మాని, అదే ఆ గింజలు ఏరే పని మాని నాతో కలిసి ఆడండి, పాడండి.
గొల్లబామ, మేము చేసే పని పిచ్చి పని కాదు. నువ్వు మాట్లాడుతున్న మాటలే పిచ్చి మాటలు
అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. అయినా ఆ చీమలు బరువులు మోయడం ఆపలేదు. రోజూ కష్టపడుతూనే ఉన్నాయి. ఆ గొల్లభామ రోజూ ఆ చీమలను అడ్డగిస్తూ ఇలా పాటలు పాడుతూ ఉండేది.
మిత్రులారా, నాతో కలిసి ఆడండి, పాడండి. శీతాకాలం చాలా దూరంలో ఉంది.
కొద్ది రోజులు గడిచాయి. వేసవికాలం నెమ్మదిగా శీతాకాలంగా మారింది. చెట్ల ఆకులు పసుపు రంగులోకి మారి పండి రాలిపోతున్నాయి. నెమ్మదిగా గాలి చల్లబడింది. కొద్ది కొద్దిగా మంచు కురవడం ప్రారంభించింది. అయినా ఆ చీమలు ఆహారాన్ని మోయడం మానలేదు. చివరికి చలికాలం రానే వచ్చింది. ఆ ప్రదేశం మొత్తం మంచు దుప్పటితో కప్పబడిపోయింది. చలిగాలులు కూడా బాగా ఎక్కువగా వీస్తున్నాయి. ఆ మంచులో ఆహారం మొత్తం కప్పబడిపోయింది. గొల్లబామకు చాలా ఆకలిగా ఉంది, చలిగా ఉంది. ఎంత వెతికినా దానికి ఎక్కడా ఆహారం దొరకలేదు. ఒకవైపు ఆకలి, మరొక వైపు చలిగాలులకు ఆ గొల్లభామ చాలా బలహీనంగా తయారైంది. ఇంతలో దానికి ఆ చీమల ఇల్లు గుర్తుకు వచ్చింది. ఎలాగోలా తన ఓపికనంతా కూడబెట్టుకుని ఆ చీమ ఇంటికి వెళ్ళి తన తలుపు తట్టింది. ఆ ఇంట్లో నుండి ఒక చీమ బయటకు వచ్చింది.
ప్రియమైన చీమలారా, నాకు చాలా ఆకలిగా చలిగా ఉంది. నాకు కొద్దిగా ఆహారం మరియు మీ వెచ్చని ఇంట్లో కొద్దిగా ప్లేస్ ఇవ్వగలరా?
ఏమిటి, నీకు ఉండడానికి చోటు కావాలా? ఆహారం కావాలా? మేము వేసవి అంతా పనిచేస్తున్నప్పుడు నువ్వు ఏం చేశావు?
నేను ఆడాను, పాడాను, వేసవికాలం మొత్తం ఎంజాయ్ చేశాను. శీతాకాలం గురించి ఆలోచించనే లేదు
అంటూ దిగులుగా సమాధానమిచ్చింది.
అయితే సరే గొల్లబామ, నువ్వు వేసవి కాలమంతా ఆటలు ఆడుతూ పాటలు పాడుతూ తిరిగావు. ఇప్పుడు శీతాకాలం మొత్తం డాన్స్ చేస్తూ తిరుగు
అంటూ అవి అక్కడి నుండి వెళ్ళిపోయి తలుపులు మూసుకున్నాయి. అప్పుడు గొల్లభామ చలిలో మంచులో ఒంటరిగా ఉండిపోయింది. అది ఆ రోజు ఒక విలువైన పాఠాన్ని నేర్చుకుంది. కేవలం ఈ రోజు గురించి మాత్రమే ఆలోచించడం కాదు, భవిష్యత్తు గురించి కూడా మనం ఎప్పుడూ ముందుగానే ఆ చీమలలాగా ఆలోచించుకోవాలని.